హలో ఎవ్రీవన్, ఈరోజు మేము మామిడికాయ ఊరగాయ చేస్తున్నాము. ఇది మేము ఫస్ట్ టైం చేస్తున్నాము, చాలా బాగా వచ్చింది. ముందుగా మామిడికాయల్ని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి. తడి అనేది అస్సలు ఉండకూడదు. మనం ఏదైనా నిల్వ పచ్చళ్ళు చేసుకునేటప్పుడు తడి అనేది లేకుండా చూసుకోవాలి, అప్పుడే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మేమైతే మామిడికాయలను కట్ చేయడానికి నార్మల్ మన ఇంట్లో వాడే నైఫ్స్నే యూస్ చేసాము. మనం ఇలా ముక్కలు కట్ చేసి లోపల ఉన్న జీడిని తీసేసిన తర్వాత ఇలా మామిడి ముక్కలపై ఉన్న లేయర్ని కూడా తీసేసుకోవాలి. ముక్కలు కట్ చేసుకున్నాక వాటికి కూడా తడి లేకుండా ఒక పొడి క్లాత్తో తుడుచుకొని కాసేపు ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకొని కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని కొలుచుకోవాలి. మా దగ్గర ఉన్న ఈ బౌల్తో కొలుస్తున్నాము. ముక్కల్ని బౌల్ నిండుగా తీసుకొని కొలుచుకోవాలి. మాకు 4 బౌల్స్ వచ్చాయి. మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా ఇదే బౌల్తో కొలుచుకోవాలి. ఫస్ట్ అయితే ఆయిల్ని కొలుచుకోవాలి. 4 బౌల్స్ మామిడి ముక్కలకి 2 బౌల్స్ ఆయిల్ కరెక్ట్గా సరిపోతుంది. మేము వేరుశనగ నూనె తీసుకున్నాము. ఫస్ట్ ఒక బౌల్ ఆయిల్ వేసుకొని ముక్కలకి బాగా పట్టించాలి. ఇలా చేయడం వల్ల ముక్క అనేది ఎక్కువ రోజులు గట్టిగా ఉండి పచ్చడి చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టుకొని ఆవాలు మెంతులు వేయించుకొని పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం ఏ బౌల్లో అయితే మామిడి ముక్కల్ని కొలుచుకున్నామో అదే బౌల్తో ఒక బౌల్ కారం, ఒక బౌల్ ఉప్పు, హాఫ్ బౌల్ ఆవాల పొడి, 2 స్పూన్ మెంతుల పొడి, కొంచెం పసుపు వేసుకొని అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పట్టించి పెట్టుకున్న మామిడి ముక్కల్లోకి మిక్చర్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్ ఆయిల్ వేసుకోవాలి. మేము మొత్తం 1 లీటర్ ఆయిల్ వేసాము. ఆ తర్వాత ఒక హాఫ్ కప్ వెల్లుల్లిపాయలు వేసుకొని ఈ మొత్తం ఊరగాయని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకోవాలి. సో దీన్ని ఒక 3 డేస్ మనం పక్కన పెట్టేసుకోవాలి. ఊరగాయ పట్టడం అయిపోయాక అదే బౌల్లో వేడివేడి అన్నం వేసుకొని తింటే ఉంటుంది, ఆ టేస్ట్ అసలు మాటల్లో చెప్పలేము. 3 డేస్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఆయిల్ ఇలా పైకి తేలుతూ ఉంటుంది. మనం ఈ టైంలో ఉప్పు కారం కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. మాకైతే ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయింది. ఈ ఊరగాయ మొత్తాన్ని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తరువాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ జాడీలో కానీ తీసుకొని వాడుకోవచ్చు. Thanks for watching.